హలో అండి, ఈరోజు మన టాపిక్ వింటర్లో జాయింట్ పెయిన్స్ ఎందుకు ఎక్కువ అవుతాయి. సహజంగా మీరు గమనిస్తే ఎండాకాలానికి ఈ చలికాలానికి ఉన్న తేడా జాయింట్ పెయిన్స్కి సంబంధించి చాలా మార్క్డ్గా ఉంటుంది. అంటే వింటర్ రాగానే నొప్పులు స్టార్ట్ అవడం, చేతులు ముడుచుకోకపోవడం, చాలాసేపు కదలిక చేయలేకపోవడం ఇలాంటివి ఎక్కువగా గమనిస్తుంటాం. అయితే జనరల్గా వింటర్లో జరిగే ప్రక్రియ ఏంటంటే ఈ బ్లడ్ సప్లై అనేది తరచుగా తగ్గిపోద్ది. చలి వాతావరణంలో ఈ బ్లడ్ ఫ్లో అనేది రెడ్యూస్ అవుద్ది ఆటోమేటిక్గా. సో ఆ కారణంగా ఏంటంటే జాయింట్స్లో ప్రతి జాయింట్లో ఎక్కడైతే ఈ ఫ్లూయిడ్ ఉంటుందో, ఏదైతే లూబ్రికేషన్ చేస్తుందో ఫ్లూయిడ్, ఆ ఫ్లూయిడ్ లెవెల్స్ కూడా తగ్గిపోతాయి. అదే కాకుండా జనరల్గా మనందరం కూడా సమ్మర్కి వింటర్కి పోల్చుకుంటే వింటర్లో తక్కువగా వాటర్ తీసుకుంటాం. ఎప్పుడైతే తక్కువగా వాటర్ తీసుకుంటామో సర్క్యులేషన్ అనేది తగ్గిపోద్ది, అంటే రక్త ప్రసరణ అనేది తగ్గిపోద్ది. మళ్ళీ ఇవన్నీ కారణాల వల్ల జాయింట్లో యాక్టివిటీ అనేది తగ్గిపోద్ది. తర్వాత జనరల్గా చలి పెడుతుందని చెప్పి ఎక్సర్సైజ్ కెపాసిటీ కూడా ఎక్కువగా ఉండదు, ఎక్కువగా ఎక్సర్సైజ్ చేయం కూడా. ఇవన్నీ జాయింట్ మీద ఇంపాక్ట్ చూపిస్తుంది కాబట్టి వింటర్లో జాయింట్ పెయిన్స్ ఎక్కువ అవడం జరుగుద్ది. సో వీటికి కరెక్టివ్ మెజర్గా మనం చేయాల్సింది ఏంటంటే ప్రాపర్గా వాటర్ తీసుకోవడం. చల్లగా ఉన్న వాతావరణంలో గోరువెచ్చని నీళ్ళు తీసుకుంటే ఇంకా అడ్వాంటేజెస్ ఉంటాయి. అలాగే ఎక్సర్సైజ్ టైం అనేది రెగ్యులర్గా మెయింటైన్ చేయడం, ఇండోర్ ఎక్సర్సైజ్ యాక్టివిటీ కూడా చేసుకోవచ్చు. అలా చేసిన దానివల్ల జాయింట్ల మీద ఒత్తిడి పడదు. తర్వాత ఎక్సర్సైజ్ చేసే టైంలో కాస్త వార్మ్నెస్ ఇచ్చే ఫుడ్స్, అంటే ఎక్కువగా protein and fat related foods, అది కూడా ఫ్యాట్ అన్నప్పుడు వెజిటేరియన్ సోర్స్ ఆఫ్ ఫ్యాట్స్ తీసుకున్నందువల్ల బాడీలో క్యాలరీ పరంగా హీట్ జనరేట్ అవుద్ది. కాబట్టి అలా బాడీని వామ్గా ఉంచుతూ జాయింట్స్ని ప్రాపర్గా మెయింటైన్ చేసే విధంగా సర్క్యులేషన్ వస్తూ ఎక్సర్సైజ్ని కంటిన్యూ చేసిన దానివల్ల జాయింట్ ఇంపాక్ట్ తక్కువ అయ్యేదానికి ఆస్కారం ఉంది. న్యాచురల్ పద్ధతుల్లోనే ఈ జాయింట్స్ ఎక్కువగా ఎఫెక్ట్ కాకుండా మనం చేసుకోవచ్చు. నమస్తే.